హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి paneer butter masala curry and butter naan. నోట్లో వెన్నలా కరిగిపోయే hotel style paneer gravy curry and ఇంట్లోనే హోటల్ కన్నా రుచిగా మృదువుగా బటర్ నాన్ స్పాంజీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. బటర్ నాన్ చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు మైదా వేసుకోవాలి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. ఒక కప్ కర్డ్ వేసుకుని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి బటర్ నాన్ అనేది. కలుపుకున్న తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత వన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకోవాలండి. టైం లేని వాళ్ళు హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకుని దాంట్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక ఆల్ స్పైసెస్ ఆకు, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత గ్రేవీ పార్ట్ కోసం వన్ కప్పు బా ఆనియన్స్ని బార్ ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం మెత్తగా వేగాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా వేగిపోయిన తర్వాత హాఫ్ కప్పు టమాటా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. కింద మాడితే చేదనేది వస్తుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సోప్ వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ కప్ ఆనియన్ వేసుకుని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మనకి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వన్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, వన్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ పార్ట్ని ఇప్పుడు కళాయిలో వేసుకుని రోస్ట్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలండి. మనం గ్రేవీ పార్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మనకి ఆయిల్ పైకి రిఫ్లెక్ట్ అయ్యిందంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఒక కప్పు వాటర్ పోసుకొని five to ten minutes boil చేసుకోవాలి. మనకి గ్రేవీ పార్ట్ అనేది థిక్నెస్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నామంటే మంచి టేస్ట్ అనేది మనకి వస్తుందన్నమాట. బయట రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. టూ చిల్లీస్ మధ్యలో కట్ చేసుకొని ఇప్పుడు ఆ గ్రేవీ పార్ట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు పన్నీర్ తీసుకుని ఆ గ్రేవీ పార్ట్లో వేసుకుని మొత్తం కూడా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పైన ప్లేట్ వేసుకుని మగ్గనివ్వాలి. పన్నీర్ బాయిల్ అయ్యి బాయిల్ అవ్వాలన్నమాట. ఇప్పుడు పన్నీర్ బాయిల్ అయిపోయిందండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కస్తూరి మెతిని మనం స్మాష్ చేసుకుని వేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుందండి లాస్ట్ని కస్తూరి మెతి వేస్తే. మొత్తం మిక్స్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఇలా పైకి రిఫ్లెక్ట్ ఆయిల్ రిఫ్లెక్ట్ అయిందంటే కర్రీ అనేది అయిపోయినట్టే. చాలా టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ.
Paneer butter masala curry ready అయిందండి. ఇప్పుడు మనం బటర్ నాన్ చేసుకుందాము. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండల కింద తీసుకొని ఒత్తుకోవాలండి. ఇప్పుడు నేను చేసే విధంగా చేసుకోవాలి. ఇలా తీసుకుని మనం ఒత్తుకుందాం. పిండిని కొంచెం కొంచెంగా అప్లై చేసుకుంటూ ఒత్తుకోవాలి. బాగా పలచగా చేసుకోకూడదు, అలాగే బాగా మందంగా కూడా చేసుకోకూడదు. మీడియం సైజులో చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చేసే కదా, అలా చేసుకుని ప్యాన్ మీద వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రోటీని దీని మీద చేసి వేసుకుని టూ సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత ఆయిల్ వేసుకుని అప్లై చేసుకోవాలి. బటర్ లేని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకుని రోస్ట్ చేసుకున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చింది. మీరు కూడా చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి. హైలో పెడితే బాగా క్రిస్పీగా వచ్చేస్తుంది, హార్డ్నెస్ అనేది వస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. అలా రోటీ అయిన తర్వాత మీ మిగతా రోటీలను కూడా వేసుకుని రోస్ట్ చేసుకోండి. Paneer butter masala curry and butter naan ready అండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.